Hi bro, మీ పేరు?
మదన్.
మదన్. నెక్స్ట్ andhra లో ఎన్నికలు రాబోతున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది?
chandrababu.
chandrababu. ఎందుకు అనుకుంటున్నారు chandrababu అని?
అంటే jagan అమ్మఒడి అవన్నీ వేసి వేస్ట్ చేస్తున్నారు డబ్బులంతా. నెక్స్ట్ chandrababu వస్తే కొంచెం మేలు అనిపిస్తుంది.
అంటే నవరత్నాల సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అంటున్నారు జ- jagan అందరికీ, మరి మీరు చూస్తే వేస్ట్ అంటున్నారు, ఎందుకు?
ఎందుకంటే అవన్నీ ఇచ్చి మళ్ళీ రేట్లన్నీ పెంచేస్తున్నారు కాబట్టి అందుకు వేస్టే కదా.
అంటే chandrababu వస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
ఆ, అవును, ఎందుకంటే అమరావతి అవన్నీ వస్తాయి కదా మళ్ళీ.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ రాష్ట్రం చాలా అప్పుల్లో ఉంది. ఈ పరిస్థితి chandrababu naidu వచ్చినా కానీ దాన్ని అప్పుల్ని తీర్చి ఆ, రాష్ట్రాన్ని ఏదైతే అమరావతి ఉందో దాన్ని డెవలప్మెంట్ జరుగు చేస్తాడా?
అది చేస్తారు, తప్పకుండా చేస్తారు. ఎందుకంటే హైదరాబాద్ ఇప్పుడు చూసుకుంటే chandrababu కదా చేసింది. అందువల్ల jagan చి- chandrababu వస్తే మళ్ళీ ఇంకా మేలు చేస్తారు andhra pradeshకి.
ఓకే, అంటే అమ- ఇది పోలవరం కానీ కంప్లీట్ చేస్తారా chandrababu వస్తే?
కంప్లీట్ చేస్తారేమో తెలియదు కానీ కొంచెం కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూటీ. అంటే chandrababu ఓట్లు ఎందుకు వేయాలంటారు బ్రో మెయిన్ గా?
మెయిన్గా అంటే ఉద్యోగాలు ఎక్కువ వస్తాయని. ఇప్పుడు ఏం ఉద్యోగాలు లేవు andhra pradeshకి, అందుకని chandrababu వస్తే ఉద్యోగాలు వస్తాయని.
chandrababu వస్తే ఉద్యోగాలు వస్తాయి.
ఆ,
మరి chandrababu naidu pawan kalyan పొత్తు పెట్టుకున్నారు కదా, అది ఎలా అనిపిస్తుంది మీకు?
అది ఎలా అనిపిస్తుంది అంటే
కరెక్ట్ అంటారా పొత్తు పెట్టుకోవడం ఇద్దరు?
ఆ, ఆహా, కరెక్టే.
కరెక్ట్.
ఎందుకంటే jagan అన్ని వేస్ట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరు కలిసి అన్న చేస్తారని.
nara lokesh గారు పాదయాత్ర చేస్తున్నారు, ఎలా ఉంది అది? ప్రజల్లో చైతన్యం నింపుతుందా పాదయాత్ర?
ఆ, నింపుతుంది. ఎందుకంటే అందరూ దగ్గరికి వెళ్ళి కష్టాలు తెలుసుకోవడం మంచిదే కదా.
అలాగే చూసుకుంటే ఆ, jagan గారు వచ్చాక అన్నా క్యాంటీన్ గారు తీసేశారు. ఒకవేళ chandrababu naidu గారు వస్తే అన్నా క్యాంటీన్ మరి ప్రారంభించే అవకాశం ఉందా?
ఉండొచ్చు, ఎందుకంటే అది ఐదు రూపాయలు అందరికీ పెట్టేది మేలే కదా. కష్టపడి చాలా మంది అన్నం లేకుండా ఇప్పుడు కష్టపడుతున్నారు కదా, అది ఉంటే మేలే అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు chandrababu naiduకి అధికారంలోకి వస్తే ఆ, అమరావతిని డెవలప్ చేస్తారు కదా, అది అమరావతినే కంటిన్యూ చేస్తారా లేకుంటే మళ్ళీ వైజాగ్ కానీ కర్నూలు కానీ ఇలా ఇంకోటి స్టే డిస్ట్రిక్ట్ తీసుకునే అవకాశం ఉందా?
ఆ, అమరావతినే కంటిన్యూ చేస్తారు.
అమరావతినే కంటిన్యూ చేస్తారు. సరే, ఇంకోటి చూసుకుంటే chandrababu chandrababu naidu ఇప్పుడు జైలుకి వెళ్ళి వచ్చారు, దానివల్ల సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంటారా?
అది చెప్పలేం బ్రో, పడచ్చు పడకపోవచ్చు. ఎందుకంటే ఆయన ఆయన వయసు పెద్ద కదా, అందువల్ల వెళ్ళేసి వచ్చారు కాబట్టి పడచ్చు.
సరే బ్రో, మీరైతే tdp రావాలని కోరుకుంటున్నారు అంటున్నారు నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో, మరి ప్రజలకి ఏం చెప్తారు tdpకి ఎందుకు ఓటు వేయాలంటే?
ఇటు ఎందుకంటే నెక్స్ట్ ఉద్యోగాలు మంచి జరగాలంటే tdpకి ఓటేయాలి.
Okay okay, thanks bro.